Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనము. మన ప్రభువు స్వస్థపరచువాడు. ఆయన మన రోగములన్నిటినీ కుదుర్చువాడు. అది చిన్న రోగమైనా సరే, పెద్ద రోగమైనా సరే స్వస్థపరచుటకు మన ప్రభు శక్తివంతుడై ఉన్నాడు. ఒకసారి కెనడా దేశమందు ప్రపంచ డాక్టర్లందరూ సమావేశమై చికిత్సకు లొంగని వ్యాధుల జాబితాను తయారు చేసిరి. తుదుకు ఆ వ్యాధుల సంఖ్య 39 అని వెల్లడి చేసిరి. యేసుక్రీస్తు సిలువ వేయబడక మునుపు ఒకటి తక్కువ 40 సార్లు కొట్టబడెను. అనగా 39 సార్లు ఆయన కొరడా దెబ్బలు తినెను. ఈలాగు 39 సార్లు కొట్టుట యూదుల ఆచారముగా ఉండెను. కాబట్టి ప్రభువు 39 సార్లు కొట్టబడినప్పుడు ఆయన శరీరమందు 39 చోట్ల గాయములు ఏర్పడి ఉండెను. ఎందుకు ఈ గాయములు? బైబిల్ ఇలాగూ చెప్పుచున్నది, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. ఒక వ్యక్తి తనకు కలిగిన స్వస్థత గురించి సాక్ష్యమిచ్చుచున్నాడు. అతనికి కాళ్లకు బలమైన దెబ్బ తగులుట వలన డాక్టర్లు ఆ కాలు తీసివేయాలని చెప్పారు. అయితే అతని ఇంటికి వచ్చిన దైవజనుడు దైవిక స్వస్థత గురించి మాట్లాడి ఆ గాయముపై తన చేతులుంచి ప్రార్థించి వెళ్ళగా ఆ గాయము వలన కలిగిన నొప్పి, బాధ అద్భుతముగా తగ్గిపోయెనట. ఆ తర్వాత 3 దినములలో స్వస్థత జరిగెను. ఆయన లేచి నడవసాగిరి. దాదాపు 9 నెలల చికిత్స ద్వారా నయము కాని ఆ దెబ్బ దైవ సేవకుని చేతులుంచి ప్రార్థించిన వెంటనే స్వస్థత నొందెనట. అద్భుతమే కదా? అవును, యేసుక్రీస్తు అద్భుతములు చేయువాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. మనకును అటువంటి అద్భుతమైన స్వస్థతనిచ్చుటకు ప్రభు మన మధ్య నివాసము చేయుచున్నాడు అని మనం మర్చిపోకూడదు. అయితే మనం విశ్వాసముగా ప్రార్థన చేయాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.